నమస్తే, welcome to Vishwam T V. నేను మీ journalist anil. సో సర్పంచ్ ఎన్నికలకు నగారా మోగింది. ఈ రోజు నుండి నామినేషన్ల ప్రక్రియ కొనసాగుతుంది. చాలా గ్రామాల్లో ఈసారి ఎన్నడూ లేని విధంగా సర్పంచ్గా పోటీ చేయడానికి ఉత్సాహంగా పాల్గొంటున్నారు. అటు యువత నుండి మొదలుకొని చాలా పెద్దవాళ్ళ వరకు కూడా అటు పార్టీల తరపున లాబింగ్ చేస్తున్నారు. అభ్యర్థిగా టికెట్ అంటే టికెట్ అంటే టికెట్ దీనికి టికెట్ అవసరం లేదు, ఎందుకంటే సర్పంచ్ అనేది పార్టీలకు సంబంధం లేకుండా జరిగేటువంటి ఎన్నిక అయినప్పటికీ కూడా ఆ పార్టీ నుండి ఏదో ఒక పార్టీ నుండి బలపరుస్తారు అభ్యర్థులను. సో అట్లా లాబింగ్ చేస్తూ ఉన్నారు. అధికార పార్టీ నుండి లాబింగ్ చేసుకుంటున్నారు. ఆ కాంగ్రెస్ ఉన్నటువంటి కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ నుండి, అదేవిధంగా బీజేపీ నుండి. సో ఇలా అంతా కూడా జరుగుతూ ఉంది. అయితే ఈ నేపథ్యంలో కరీంనగర్లో ఉన్నటువంటి కొంతమంది నాయకులు ఏకగ్రీవం పైన దృష్టి పెట్టడం జరిగింది. మా పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థిని ఏకగ్రీవం చేస్తే మీ గ్రామానికి, మీ గ్రామాభివృద్ధిలో ప్రోత్సాహకంగా ఇన్ని లక్షల అమౌంట్ ఇస్తామని చెప్పేసి నాయకులైతే చెప్పడం జరుగుతుంది. సో బంపర్ ఆఫర్ ఇస్తున్నారు కరీంనగర్ జిల్లాలో నాయకులు. ఇది తెలంగాణ వ్యాప్తంగా చూసుకుంటే ఎక్కడ లేని విధంగా కరీంనగర్ జిల్లాలోనే ఇది ఎంత జరుగుతూ ఉంది. మొన్నటికి మొన్న కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ మొన్న ఒక ట్వీట్ చేయడం జరిగింది. ఆ ట్వీట్లో గ్రామ అభివృద్ధి, గ్రామ పంచాయతీ అభివృద్ధిలో వచ్చేటువంటి నిధులన్నీ కూడా తెచ్చేది ఇచ్చేది కేంద్ర ప్రభుత్వమే. కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే రూపాయి వచ్చేది ఏముండదు. మా పార్టీ బీజేపీ పార్టీ బలపరిచిన అభ్యర్థికి మీరు ఏకగ్రీవం చేస్తే, బీజేపీ పార్టీ బలపరిచిన అభ్యర్థిని మీరు గనక ఏకగ్రీవం చేస్తే ప్రోత్సాహకంగా ఎంపీ లాడ్స్ నుండి, అంటే ఎంపీ నిధుల నుండి మీ గ్రామానికి పది లక్షల రూపాయలు ఇస్తామంటూ కూడా బండి సంజయ్ చెప్పడం జరిగింది. ఇది కేవలం కరీంనగర్ పార్లమెంట్ పరిధి వరకు ఆయన చెప్పడం జరిగింది. ఏదైతే ఆయన ప్రస్తుతం ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి గ్రామాలు ఏమైతే ఉంటాయో ఆ గ్రామాలలో బీజేపీ పార్టీ అభ్యర్థిని బీజేపీ పార్టీ అభ్యర్థిని సర్పంచ్గా మీరు ఏకగ్రీవం చేస్తే ప్రోత్సాహకంగా ఎంపీ నిధుల నుండి మీ గ్రామానికి పది లక్షల రూపాయలు ఇస్తామని చెప్పేసి బండి సంజయ్ మాట్లాడడం జరిగింది. అయితే ఈరోజు ఈరోజు మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ ఆయన ఒక వీడియో కూడా రిలీజ్ చేయడం జరిగింది. మొన్న ఎంపీ, కేంద్ర మంత్రి, కరీంనగర్ ఎంపీ ఆయన ట్విట్టర్లో అదేవిధంగా తన అధికారిక ఉన్నటువంటి సోషల్ మీడియాలో పోస్ట్ మాత్రమే పెట్టిండు. కానీ ఈరోజు మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ డైరెక్ట్గా ఆయన ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. ఆ వీడియోలో ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, సర్పంచ్ అభ్యర్థులందరూ కూడా నమస్కారం అంటూ ఆ వీడియో మొదలుపెట్టిండు. పెట్టి ఈ ఏదైతే మానకొండూరు కాన్స్టిట్యూన్సీ ఉందో, మానకొండూరు కాన్స్టిట్యూన్సీలో ఉన్నటువంటి గ్రామాలలో సర్పంచ్లను ఏకగ్రీవం చేసినట్టయితే ప్రోత్సాహకంగా నియోజకవర్గ నిధుల నుండి, కాన్స్టిట్యున్సీకి వచ్చేటువంటి ఫండ్స్ నుండి మీ గ్రామ పంచాయతీలకు ఇరవై లక్షలు ప్రోత్సాహకంగా ఇస్తామంటూ కూడా ఇటు కవ్వంపల్లి చెప్పడం జరిగింది. సో ఇప్పుడు ఇది హాట్ టాపిక్గా మారింది. కరీంనగర్లో నాయకులందరూ కూడా ఏకగ్రీవం చేసుకోవాలి, గ్రామ పంచాయతీలను ఏకగ్రీవం చేస్తేనే బాగుంటుంది అన్నట్టు కూడా వాళ్ళు ముందుకు వెళ్తా ఉన్నారు. అటు బండి సంజయ్ కూడా మాట్లాడుతూ మా పార్టీ అభ్యర్థిని ఏకగ్రీవం చేస్తే పది లక్షలు ఇస్తా ప్రోత్సాహకంగా మీ గ్రామానికంటే, ఈరోజు మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ మాట్లాడుతూ ఏకగ్రీవం చేసినటువంటి గ్రామ పంచాయతీలకు ప్రోత్సాహకంగా నియోజకవర్గ నిధుల నుండి ఇరవై లక్షలు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. కరీంనగర్ లో నాయకులు బంపర్ ఆఫర్ ఇస్తున్నారు. ఏకగ్రీవం అయ్యేటువంటి ఏకగ్రీవం చేసే విధంగా కూడా అడుగులు వేస్తున్నట్టుగా మనకు కనిపిస్తా ఉంది. మరి చూద్దాం, నాయకులు చెప్పినట్టుగా ఏకగ్రీవం చేస్తారా చేయరా, లేదంటే ఏకగ్రీవం చేస్తే మాత్రం వీళ్ళు ఇచ్చినటువంటి ప్రోత్సాహకంగా ఇరవై లక్షలు ఇస్తే ఇరవై లక్షలు మీరు ఎక్కడైనా వాడుకోవచ్చు, అంటే గ్రామ పంచాయతీలో గ్రామంలో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో ఆ డబ్బును మీరు ఎక్కడైనా వాడుకోవచ్చు అని చెప్పేసి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఎక్కడ లేని విధంగా తెలంగాణలో ఈ ఏకగ్రీవ పంచాయతీ అనేది కేవలం కరీంనగర్లో జరుగుతుంది. సో మొన్న బీజేపీ, ఈరోజు కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంది కాబట్టి ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా బీజేపీ కేంద్రంలో అధికారం ఉంది కాబట్టి ఫండ్స్ అక్కడ నుండే రావడం జరుగుతుంది కాబట్టి వాళ్ళు అక్కడ చెప్పడం జరిగింది. సో మొత్తానికైతే ఇటు బీజేపీ కాంగ్రెస్ నాయకులు ఏకగ్రీవం చేస్తే మా పార్టీ అభ్యర్థిని గెలిపిస్తే, I mean ఏకగ్రీవం చేస్తే మీ గ్రామాలకు ఏకగ్రీవం చేసిన కింద నిధుల నుండి సమ్ అమౌంట్ ఇస్తాము, మీ అభివృద్ధికి దోహదపడతాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఏకగ్రీవం చేస్తే ఏంటి లాభాలు, ప్రయోజనాలు అంటే, ఏకగ్రీవం చేయడం వల్ల ప్రభుత్వానికి కావచ్చు, అధికారులు కావచ్చు, చాలా అంటే చాలా బర్డెన్ తగ్గిపోతుంది. అటు ఎన్నికల ఖర్చు, సో ఎన్నికలకు చాలా లక్షలు ఖర్చు అవుతూ ఉంటుంది ఒక గ్రామాల్లో చూసుకుంటే. సో వాళ్ళకు ఒక పోలింగ్ అని ఏర్పాటు చేయడము, అదేవిధంగా ఈ నామినేషన్ ప్రక్రియ, ఆ ఉపసంహరణ, ఈ ఇదంతా ఏముండదు. ఇక ఏకగ్రీవం అయిందంటే కదా అదే డైరెక్ట్ సర్పంచ్ అయిపోతాడు. అట్లా కాకుండా పోటీ చేస్తే ఏమైతుంది అంటే దానికి ఖర్చు, ఎవరైతే అభ్యర్థులు నిల్చుంటారో ఆ అభ్యర్థులందరూ కూడా ఆ ఓట్లు ప్రలోభాలకు గురి చేయడము, ఆ వాళ్ళకు ఓటుకు ఐదు వందల వెయ్యి ఇట్లాంటివి ఇస్తూ ఉంటారు. ఇదంతా ఏం తలకాయ నొప్పి ఉండదు ఏకగ్రీవం చేస్తే.
అదేవిధంగా ప్రభుత్వానికి కూడా ఖర్చు తగ్గుతుంది. ఎందుకంటే వాళ్ళ కోసం ఒక పది పది రోజులు ఆ గ్రామానికి వెళ్ళి అక్కడనే ఉండడము, అధికారులు అందరూ కూడా టైం వేస్ట్ చేసుకొని అక్కడ వీళ్ళ కోసం వెచ్చించడము, వాళ్ళకు అక్కడ ఉండడానికి ఏర్పాట్లు, ఇదంతా ఏం తలకాయ నొప్పి ఉండదన్నమాట ఏకగ్రీవం చేస్తే. సో దానివల్ల ప్రభుత్వాలకు అధికారులకు ఒక తలనొప్పి అనేది ఉండదు. సో ఏకగ్రీవం చేస్తేనే గ్రామాలు అభివృద్ధి చెందుతాయి అనేది అయితే చాలా మంది అంటూ ఉంటారు. సో మొత్తానికైతే కరీంనగర్లో ఏకగ్రీవ పంచాయతీ అయితే నడుస్తుంది. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఏకగ్రీవ పంచాయతీ అయితే కరీంనగర్ జిల్లాలో అయితే మనకు చాలా కనిపిస్తుందని చెప్పుకోవాలి. సో చూద్దాం మరి ఇతర నాయకులు కూడా వేరే జిల్లాలో కూడా ఇదే తరహాలో వచ్చి మాట్లాడతారా, ఏమంటారో మనం వేచి చూద్దాం.